హైవేస్ అనుకున్నంత అయింది. ఏమైంది? క్లియర్గా Chandrababu Naidu అనే వ్యక్తి రూల్స్ ఫాలో అవుతాడు, ఫాలో అవ్వమని చెప్తాడు. ప్రభుత్వం నుంచి జీతం అందుతుంది అంటే ఖచ్చితంగా రూల్స్ వైలేట్ చేస్తే ఇంటికి పంపిస్తాడు. గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది ఎవరైతే ఉన్నారో కొంతమంది మీద భయంకరమైన వర్క్ బర్డెన్ ఉంది, ఇంకొంతమంది ఖాళీగా ఉంటూ ఉన్నారు. సో అందుకని ఏం చేశాడు, అసలు వీళ్ళు ఆఫీస్కి వస్తున్నారా రావట్లేదా, అండ్ ఎంతసేపు ఉంటున్నారు ఏంటి, సో ఇన్ అవుట్ పంచి పెట్టాలి. బయోమెట్రిక్ యాప్లో మీరు అటెండెన్స్ వేసుకున్నా ఖచ్చితంగా ఆఫీస్కి వచ్చినప్పుడు ఇన్ అవుట్ బయోమెట్రిక్ ఉండాల్సిందే అని చెప్తే పదిహేను వేల మంది దాదాపు, వాళ్ళు లక్ష ఇరవై తొమ్మిది వేల మంది అంత ఉండే. ఈ పదిహేను వేల మంది మరి జగన్ శిష్యులో మరి ఎవరో ఏంటో కానీ పదమూడు రోజులుగా బయోమెట్రిక్ వేయట్లేదంట. దాంతో పదమూడు పదిహేను వేల మందికి నోటీసులు వెళ్ళిపోయాయి, షోకేజ్ నోటీసులు. బయోమెట్రిక్ వేయమని చెప్పారు ఇన్ అండ్ అవుట్, మీరు ఎందుకు వేయాల? ఏ కొంచెం తేడా కనిపిస్తే తీసిని కూడా తీసేయచ్చు. ఎందుకంటే జగన్ హయాంలో ఏదైతే ప్రభుత్వ ధనాన్ని వృధా చేయటం కావచ్చు, లేదన్నప్పుడు అంతా మన ఇష్టం ఉన్నట్టు ఏదైతే చేశాడో అంతా ఫిల్టర్ చేసుకుంటూ పోతుంది ఇప్పుడు కూటమి గవర్నమెంట్. అలా సచివాలయ సిబ్బంది కూడా తగ్గించాలని చూస్తున్నారు వాళ్ళు. ఇంకా ఎక్సెస్ ఉన్నారంటే వేరే డిపార్ట్మెంట్కి వెయ్యాలి. ఇంకా ఇలా తగ్గించాలనుకున్నప్పుడు ఆబ్వియస్లీ ఏంటి, ఎవరైతే రూల్స్ ఫాలో కాదో వాళ్ళు తొలగిస్తారు. ఈరోజు అదే వేలో అడుగేస్తే నాకు అనిపిస్తుంది. కొంచెం మరి జగన్ హయాంలో ఎవరైతే గవర్నమెంట్ ఉద్యోగులు కావచ్చు, లేదన్నప్పుడు ప్రభుత్వం టెండర్లు తెచ్చుకున్న వాళ్ళు కావచ్చు, మీరు జాగ్రత్త అయితే ఉండక తప్పదు. ఎందుకంటే టెండర్లు తీసుకున్న వాళ్ళు కూడా వాళ్ళు చేసిన పనులు ఎలా ఉన్నాయి ఏంటి మొత్తం క్రాస్ చెక్ చేసి ఏ మాత్రం తేడా ఉన్నా వాళ్ళకి బిల్స్ ఆపుతారు, లేదా మళ్ళీ పని అంతా మొదలు చేయ మొదటి నుంచి చేయరా బాబు అని అంటారు. అడ్డదిడ్డకుంటే అయ్యేది కాదండి. Chandrababu Naidu ఉన్నప్పుడు రూల్స్ ఫాలో అవ్వాల్సిందే.